శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, అలాగే మెట్ల కింద ఉంటే ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, అలా కాకుండా ఇంటి అంటే కాంపౌండ్ బయట ఉంటే ఎలా ఉంటుంది అని చాలామంది ఇటువంటి ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉన్నారు. అంటే ఫోన్లలో కానీ లేదా నేను డైరెక్ట్గా విజిట్ వెళ్ళిన చోటు కూడా ఇలాంటివి చూస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇప్పుడు స్థలాలు బాగా రేట్లు అయిపోయాయి కాబట్టి ఒక చిన్న స్థలంలోనే పెద్ద ఇల్లు కట్టేసుకుంటారు. తర్వాత సెప్టిక్ ట్యాంక్ కానీ సంప కానీ పెట్టేకి లేనంత ప్లేస్లోనే పెద్దగా ఇల్లు కట్టేస్తారు. తర్వాత ఆలోచన చేస్తారు ఇవి ఎక్కడ పెట్టాలా అని. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఒక స్థలం తీసుకున్న తర్వాత అందులో ఒక 60% మాత్రమే మీరు ఇల్లు కట్టుకోండి. ఒక 40% ఖాళీగా ఉన్నప్పుడు మనము ఇవన్నీ సమకూర్చుకునేందుకు అవకాశం ఉంటుందండి. ఇంతకు ముందు పూర్వపు ఇండ్లలో ఈ టాయిలెట్స్ అనేవి ఉండేవి కాదు. అందరూ బహిర్భూమికి వెళ్ళే వాళ్ళం, ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి గొడవలు ఉండేటివి కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ వారి వారి అనుకూలత కోసం ఈ టాయిలెట్స్ అనేది ఇంట్లోకి వచ్చేసాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ టాయిలెట్స్ కి ఖచ్చితంగా సెప్టిక్ ట్యాంక్ అనేది ఉండాలి. కొన్ని చోట్ల డ్రైనేజీలు ఉంటాయి కాబట్టి ఓకే, ఇబ్బంది లేదు. చాలా చోట్ల ఈ డ్రైనేజీలు ఉండవు. ఓన్లీ మనకు ప్లేస్ లో సెప్టిక్ ట్యాంక్ మాత్రమే మనకి మార్గం, వేరే మార్గం ఉండదు. కాబట్టి అటువంటప్పుడు ఈ సెప్టిక్ ట్యాంక్ మెట్ల కింద పెడితే, అంటే మనకు ఇంటి చుట్టూ ప్లేస్ లేదు, ఓన్లీ మెట్లు ఒకటి ఉన్నాయి, మెట్ల కింద ఒకటే ఖాళీ ఉంది, ఇంకెక్కడా లేదు. అలాంటప్పుడు మనం సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టుకోవాలి? ఓన్లీ మెట్ల కింద మాత్రమే పెట్టాలి, తప్పదు. అలా పెట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే కొంతవరకు ఆర్థికంగా, అంటే కొంతవరకు అంటే ఒక 1 or 2% మాత్రం మనము ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఎప్పుడైనా మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ ఉంది అంటే 1 or 2% మాత్రం మనము కొంతవరకు ఆర్థికంగా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మాకు వేరే దారి లేదంటే అక్కడ పెట్టేయండి, ఓకే పెట్టేయండి. దాని గురించి మళ్ళీ అక్కడ పెడితే ఏదో పెద్దగా కొంపలు మోగుతాయని మాత్రం మీరేం ఆలోచించకండి. ఎవరో ఏదో చెప్పారు, సెప్టిక్ ట్యాంక్ మెట్ల కింద పెడితే మొత్తం ఆ ఇల్లంతా సర్వనాశనం అవుతుందంట అని అనేవాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి భయాలు ఏం పెట్టుకోవద్దండి. కాబట్టి మన ఇల్లు మనకు అనుకూలంగా మనం నిర్మించుకోవడమే. ఎవరో ఏదో చెప్పారు, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంటే మొత్తం మనము ఇబ్బంది పడాలి, ఇంట్లో అందరూ ఇబ్బంది పడతారు, ఇంకేమాత్రం డబ్బు రాదు అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మీరు అటువంటివి ఏం పట్టించుకోవద్దండి. సెప్టిక్ ట్యాంక్ అనేది కొంతవరకు మనకు 1 or 2% మాత్రం దాని నుంచి కొంచెం మైనస్ ఉంటుందండి. ఎంతవరకు వీలైతే అంతవరకు, అంటే ఓపెన్ ప్లేస్ ఉండి మీకు సెప్టిక్ ట్యాంక్ మెట్ల కింద పెట్టుకున్నప్పుడు దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మనకి ఇంకెక్కడ ప్లేస్ లేదు, ఎక్కడ ప్లేస్ లేదు, ఓన్లీ మెట్టు కింద మాత్రమే ఉందనుకున్నప్పుడు తప్పదండి, పెట్టుకోండి. అంత మాత్రాన మళ్ళీ ఈ మెట్ల కిందే పెట్టుకుంటే మనకి చాలా ఇబ్బందులు వస్తాయని మాత్రం మీరేం అంత భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. పెట్టుకోండి, ఎందుకంటే తప్పదు, మన కన్వీనియంట్ కూడా చూసుకోవాలి. కాబట్టి మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ పెట్టుకున్నంత మాత్రాన ఏమి ఇబ్బంది, పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. కొంతవరకు ఆర్థికంగా అంటే కొంతవరకు ధనం గురించి ఇబ్బందులు పడాల్సి వస్తుందండి, తప్పదు. అంత మాత్రాన మీరు భయపడి ఈ సెప్టిక్ ట్యాంకే లేకోకుండా, ఈ లెట్రిన్ లేకోకుండా కూడా చాలా మంది అలాగే ఉన్నారండి. ఎందుకంటే ఎవరో పాపం ఏదో చెప్పేశారంట అని ఇప్పటికి కూడా పాపం అక్కడ బహిర్భూమికి వెళ్ళలేక, అలా ఇంట్లో ఇబ్బందులు పడలేక పక్క ఇంట్లో రెంట్కి, అంటే నేను కొన్ని విజిట్లు వెళ్ళిన చోట చూశాను, అంటే వాళ్ళకి సెప్టిక్ ట్యాంక్ లేక వాళ్ళు ఏం చేస్తారంటే పక్కన వేరే వాళ్ళ ఇంటికి సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది, అప్పుడు వాళ్ళకి మంత్లీ ఇంత పే చేసి వాళ్ళ టాయిలెట్లకే వీళ్ళు వెళ్ళి రావడం జరుగుతూ ఉందండి. ఇది నేను కొన్ని చోట్ల గమనించాను. అలా కాకోకుండా చాలా మంది అసలు ఈ సెప్టిక్ ట్యాంక్ లేక వాళ్ళ పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే బయటికి వెళ్ళలేరు, అలాగే ఇంట్లోనే వెళ్ళలేరు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. కాబట్టి నేను చెప్పేది అంత భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. మీకు మెట్ల కిందే తప్పదు, అక్కడే మాకు అవకాశం ఉన్నప్పుడు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కాబట్టి ఇది మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఇలా వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ ఓపెన్ ప్లేస్ ఉంటే పెట్టుకోండి. అలా కాకుంటే ఇంకా ప్లేసే లేదు, ఓన్లీ మాకు ఈ మెట్ల కింద ఉన్నప్పుడు మెట్ల కిందే పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కాబట్టి అందుకని నేను చెప్పేది ఏమంటే ఎప్పుడు కూడా మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఇవన్నీ ఒకసారి ఆలోచించాలండి. ఖచ్చితంగా వీటన్నిటికీ కొంతవరకు స్థలం వదిలిన తర్వాత మాత్రమే మనం ఇల్లు కట్టుకోవాలి. అప్పుడు ఇటువంటి ఆలోచనలు ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఇదివరకే ఇల్లు కట్టేసి మీరు ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే మాత్రం సెప్టిక్ ట్యాంక్ నిర్మించుకోండి, పర్వాలేదు, ఎంతో కొంత మీకు ఇబ్బందిగా ఉండదు. కాబట్టి ఇలా మెట్ల కిందే కానీ నిర్మించుకొని తప్పదు, ఇంకా సాగించండి. కాబట్టి ఇదందరూ అర్థం చేసుకుంటారని తెలియజేసుకుంటూ మీ జగదీష్, thank you.